అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి వరాన్ని. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు మహిళలకు సహనంతో పనిచేయాల్సి వస్తుంది. ఎరుపు రంగు గాజులను మీరు దానం ఇచ్చటం వల్ల, శివస్తోత్రాలను పఠించటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు కొన్ని పనుల ప్రకారము మధ్యలోనే వాయిదా వేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ముఖ్యమైనటువంటి ఒప్పందాలు కూడా వాయిదా వేయడం జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారాలలో వివాదాల నుండి బయటపడతారు. ఉద్యోగస్తులకు కొత్త చిక్కులు ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణుల యత్నాల్లో ఆటంకాలుంటాయి. విద్యార్థుల అవకాశాల కోసం శ్రమ పడతారు. మహిళలకు తొందరపాటు నిర్ణయాలు తగవు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఈరోజు మరి పసుపు రంగు దుస్తులను దానము చేయాల్సి వస్తుంది. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తుల కొనుగోలులో సమస్యలున్నా తొలగించబడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగంలో లాభం చేకూరుతుంది. మరి ఈరోజు ఉద్యోగం లభిస్తుంది నిరుద్యోగులకు. వాణిజ్య వ్యాపారస్తులకైతే ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఉద్యోగులు విధి నిర్వహణలో రాజీ పడబోరు. ఇక పారిశ్రామిక రాజకీయవేత్తలకైతే నూతన ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. మహిళలకు అన్నింటా విజయం చేకూరుతుంది. గులాబీ రంగు దుస్తులను దానం చేసి గణపతిని ఆరాధించటం వల్ల మహిళలకు, విద్యార్థులకు ఉన్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెంచుకుంటారు. మీ మాటకు తిరుగురు ఉండదు. పనులు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సన్నిహితులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అందరిలోనూ గౌరవం పొందగలుగుతారు. ఆదాయం మీరు కోరుకున్నట్లుగానే పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాల్లో విస్తరణ కార్యక్రమాలు ముమ్మరంగా సాగిపోతాయి. ఉద్యోగాల్లో ఉన్నత స్థితి లభిస్తుంది. విద్యార్థులు లక్ష్యాలను సాధిస్తారు. చిత్ర పరిశ్రమ వారు, సాంకేతిక నిపుణులు కష్టానికి తగిన ఫలితం దక్కించుకుంటారు. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. మరి ఈ రోజు పరిహారం చేసినట్లయితే మీకు దోష నివారణ జరుగుతుంది. మరి ఈ రోజు పరిహారం కొరకు రావి చెట్టు కింద మీరు ఉదయాన్నే 5 గంటల నుండి మరి 7 గంటల సమయం మధ్యలో, అంటే సూర్యోదయానికి ముందే 5 గంటల సమయంలోనే మీరు ఉదయాన్నే లేచి రావి చెట్టు కింద వెళ్ళి మరి 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు రావి చెట్టు కింద చేసిన తర్వాత 10 నిమిషంల పాటు రావి చెట్టు కింద కూర్చొని పసుపు కుంకుమను సమర్పించి అగరబత్తి వెలిగించి మరి పూజ సమర్పించాలి. లక్ష్మీదేవి ఫోటోకి పూజ చేయాలి లేదా సరస్వతి మాతని పూజించాలి. మీరు కనుక ఇలా చేసినట్లయితే మీకున్న పిల్లలకున్న సమస్యలు తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులు చదువుల ముందడుగు వేస్తారు. అన్ని సమస్యలు వాటంతటవే పరిష్కార దిశగా సాగిపోతాయి. లక్కీ సంఖ్య 81, లక్కీ కలర్ అయితే మరి సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.